హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాల్టి ఈ వీడియోలో మనం చూడబోయే రెసిపీ sannakarapusa. రెగ్యులర్గా అయితే సన్నకార శనగపిండి చేస్తూ కదండి, అలా కాకుండా ఇలాగ కొంచెం కొత్తగా డిఫరెంట్గా మంచి రుచితో ఇలాగ పుట్నాల పప్పు వేసి, అలాగే ఎండుకారం లేకుండా ఎండుకారం ప్లేస్లో నేను చూపిస్తున్న ఈ పేస్ట్ వేసి ఒక్కసారి సన్నకారపూసనైతే మీరు ట్రై చేసి చూడండి. తప్పకుండా ఈ టేస్ట్ మీకు కూడా నచ్చుతుందండి. చాలా గుల్లగా వస్తాయి. ఇక్కడ నేను మీకు ఒకటి తుంపి చూపిస్తున్నాను చూడండి. చూస్తున్నారు కదా, గుల్లగా చాలా క్రిస్పీగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇవి మీకు 2-3 వారాల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేసి చూడండి. అలాగే వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. దీనికోసం అయితే ఫస్ట్ నేను ఇక్కడ ఈ కప్పుతోటి ఒక కప్పు వరకు అయితే పుట్నాల పప్పు తీసుకున్నానండి. మనం చట్నీ చేసుకుంటూ ఉంటాం కదా, వేపుడు శనగపప్పు అంటారు. ఇప్పుడు ఈ శనగపప్పులోకి 2 టీ స్పూన్స్ వరకు అయితే వాము వేసుకోండి. మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మనకి వామును కూడా కంపల్సరీగా ఈ విధంగా పౌడర్ లాగా చేసుకోవాలండి. మనం చేస్తున్న సన్నకారపూస కాబట్టి మనకి వామును కూడా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని జల్లెడలోకి వేసుకొని కంపల్సరీగా జల్లించుకోవాలి. ఇలా కంపల్సరీగా పిండిని అయితే చక్కగా జల్లించేసుకోండి. లాస్ట్లో మనకి కొంచెం వేస్ట్ అనేది ఉంటుంది, దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే జల్లెడలోకి మనం ఏ కప్పుతో తీసుకున్నామో పుట్నాలు అదే కప్పుతోటి వరిపిండి, పొడి బియ్యం పిండి ఉంటుంది కదండి, రైస్ ఫ్లోరు ఒక 3 కప్పుల వరకు వేసుకోండి. మీరు అన్నిటికీ కూడా ఒకటే మెజర్మెంట్ పెట్టుకోండి. ఏదైనా గిన్నె కానీ గ్లాస్ కానీ ఏదైనా కప్పు కానీ ఏదో ఒకటి ఇలాగ మెజర్మెంట్కి పెట్టేసుకోండి. ఒక కప్పు పుట్నాల పప్పుకి 3 కప్పులు వరిపిండి వేసుకోవాలి. కంపల్సరిగా ఈ విధంగా పిండిని అయితే జల్లించుకోండి. ఇలా 3 కప్పుల వరకు పిండిని జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఎండు కారం వేయమండి. ఇందులో ఇలా పచ్చిమిర్చీలు వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి అయితే పచ్చిమిర్చి వేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక 10 పచ్చిమిర్చీలు, అలాగే ఒక అంగుళంన్నర అల్లం ముక్క తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చీలు కూడా ఇక్కడ నేను చూపించాను కదండి, ఇలాగ డార్క్ కలర్లో ఉన్నాయి అయితే మనకి ఘాటుగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది ఈ పచ్చిమిర్చి. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం జల్లించుకున్న ఈ పిండిలోకి తగినంత సాల్ట్ వేసుకొని ఫస్ట్ ఒకసారి ఆ సాల్ట్ అలాగే పుట్నాల పొడి ఆ వరిపిండి చక్కగా కలిసే విధంగా ఒక్కసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి బాగా వేడి చేసిన ఆయిల్ వేసుకోండి. ఒక 2 గరిటెల వరకు అయితే వేసుకోండి. లేకపోతే మీరు మెల్టెడ్ బటర్ ఉంటుంది కదా, వెన్న అయినా వేసుకోవచ్చు, కరిగించిన వెన్న వేసుకోండి. వేడిగా ఉంటుంది కాబట్టి ఒకసారి జాగ్రత్తగా ఈ విధంగా పిండిని కలుపుకోండి. ఇప్పుడు మనం వేసిన ఈ నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ చక్కగా ఆ పిండికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా నలుపుకుంటూ కలుపుకోండి చక్కగా.
ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని సాల్ట్ అది చెక్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు సరిపోకపోతే కనుక కొంచెం యాడ్ చేసుకోండి. నాకు వేసిన సాల్ట్ అయితే సరిపోయింది. ఇప్పుడు మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి అల్లం మిశ్రమం ఉంది కదా, ఈ విధంగా ఫిల్టర్ చేసుకోండి టీ ఫిల్టర్లోకి. లేదంటే ఏదైనా ఒక క్లాత్లోకి వేసుకొని గట్టిగా పిండేసైనా వేసుకోవచ్చు. మనకి ఆ పిప్ అనేది ఆ వేస్ట్ అనేది రాకుండా ఓన్లీ మనకి ఆ రసం వరకు తీసుకోవాలి. అలాగే మనం వేసుకునే మిక్సీ జార్లో కూడా కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా ఫిల్టర్ చేసుకుంటున్నాను. మీకు ఇలాగ పచ్చిమిర్చి వద్దు అనుకుంటే దీని ప్లేస్లో కారపొడి అయినా వేసుకోవచ్చండి. కారపొడి అయితే ఒక 1.5 టీ స్పూన్ వరకు అయితే అలాగ కారపొడి వేసేసుకోండి పచ్చిమిర్చి వద్దకపోతే. ఇలాగ మనం వేసిన పేస్ట్ కూడా చక్కగా ఆ పిండికి కలిసే విధంగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి నార్మల్ వాటర్ అండి, వేడి నీళ్ళు కాదు. మనము ఆయిల్ వేసాం కాబట్టి ఇంకా వేడి నీళ్ళతోటి కలపాల్సిన అవసరం ఉండదు. సో నార్మల్ వాటర్ తోటే మనకి మెత్తగా చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలాగ పిండిని కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇవి తయారు చేసుకోవడానికి నేను ఇలాగ సన్నగా ఉండే ఈ హోల్స్ ఉండే ఈ ప్లేట్ తీసుకుంటున్నాను. మీరు దీని ప్లేస్లో కొంచెం పెద్దగా లావుగా ఉండేవైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ జంతికల గొట్టంలోకి తగినంత పిండి పెట్టేసుకోండి. ఇలా పిండి పెట్టేసుకొని మిగతా పిండి మీద కూడా ఈ విధంగా క్లాత్ వేసేసుకోండి. పిండి డ్రై అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాగా మనకి చిన్న పిండి వేస్తే మనకి ఇమీడియట్గా అలా పైకి వచ్చిందంటే ఆయిల్ కరెక్ట్గా హీట్ అయినట్లండి. ఇప్పుడు ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇవి వేగినంతసేపు కూడా మనము కంపల్సరీగా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ కారపూసని అయితే తయారు చేసుకోవాలి. ఇప్పుడు బాగా వేడైన తర్వాత ఇలాగా ఒక రౌండ్ చుట్టూ వచ్చే విధంగా ఇలాగా జంతికల గొట్టాన్ని ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు అవి వేగేలోపు మనము నెక్స్ట్ బ్యాచ్కి సరిపడా ఈ విధంగా పిండిని మరలా ఆ మౌల్డ్లోకి పెట్టేసుకోండి. ఈలోపు మనకి వేగుతూ ఉంటాయండి. ఒకవైపు మనకి వేగుతూ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి పైన ఆయిల్ నురగ అనేది ఉంది కదండి, ఆ నురగ తగ్గేంత వరకు వేయించుకోండి. కంప్లీట్గా ఏమి తగ్గదండి, జస్ట్ మనకి కొంచెం లైట్గా నురగ తగ్గిన తర్వాత ఇలాగ రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులు కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకి మంచి కలర్తో వస్తాయి ఇవి. కారపొడి కూడా వేయం కదా, పచ్చిమిర్చి అల్లం పేస్ట్ తోటి చాలా రుచిగా ఉంటాయండి. వీటిని ఒక గిన్నెలోకి ఇలాగ వేసేసుకోండి. నెక్స్ట్ why వేయటానికి ఒక 20 సెకండ్స్ పాటు అయితే గ్యాప్ ఇవ్వండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలాగా మిగతా పిండి అంతటితో కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇవి ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకున్నారంటే 2-3 వారాల వరకు ఫ్రెష్గా ఉంటాయి ఫ్రెండ్స్. ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.